ఇట్లా అంటారు లోపల ఉండేది. Hello viewers, welcome back to my channel. I'm Thanuja Vaidyam. ఈరోజు అయితే ఇంకొక క్రియేటివ్గా డెజర్ట్ ట్రే గార్డెన్ అయితే చేసి చూపిస్తూ ఉన్నాను. సో ఏమేం మొక్కలు కావాలి ఈ డెజర్ట్ ట్రే గార్డెన్కి అనేది చూపిస్తాను. సో ఇక్కడైతే ఇంట్లోనే తయారు చేసిన ఒక ట్రేన్ అయితే తీసుకుంటూ ఉన్నాను. అంటే సిమెంట్తో క్లాత్ని డిప్ చేసి చేసినదనమాట. సో మీరు సిమెంట్ ఉన్నప్పుడు మనమే ఇంట్లో కానీ ఆల్రెడీ ఏదైనా ఒక పాట్ ఉంటే అదే సేమ్ యాజ్ it ఈస్గా చేయొచ్చు. అందులో మట్టి వేసి సిమెంట్ కలిపి వేసి, సో ఆ విధంగా అయితే ఇంట్లోనే తయారు చేసాము. చాలా వెయిట్ కూడా ఉంది. అండ్ మనకు ఇలాంటి ట్రే గార్డెన్స్కి హెవీగా లోతుగా ఉన్న కంటైనర్ కాకుండా మీడియంగా ఇక్కడ చూపిస్తూ ఉన్నాను కదా, ఇదైతే చూడటానికి అవుట్ సైడ్ స్ట్రక్చర్ అనేది చాలా లావుగా ఉంది, బరువుగా ఉంది, కానీ ఎక్కువగా లోతుగా అనేది ఏమీ లేదు. మంచిగా నీళ్లు వెళ్ళటానికి హోల్స్ అనేవి ఉండాలి. మేమే చేసాం కాబట్టి వీటికి సైడ్ అనేది పెట్టాము. ఆల్రెడీ తెచ్చిన వాటికైతే కింద ఉంటాయన్నమాట. ఇంకా చాలా తక్కువగా లోతుగా ఉన్నది కూడా తీసుకోవచ్చు. ఈ ట్రే గార్డెన్ స్పెషాలిటీ ఏంటంటే మట్టి ఎక్కువగా అవసరం ఉండదన్నమాట. ఇంకా డెజర్ట్ ట్రే గార్డెన్ అనగానే మనకు ఈ ఎడారి మొక్కలు అంటే ఎండకు పెట్టినా కూడా ఏమీ అవ్వకుండా మంచిగా పెరిగే మొక్కల్ని సెలెక్ట్ చేసుకోవాలి. అందులో క్యాక్టస్ అనేది చాలా ఎక్కువగా వస్తాయి. ఇంకా దాంట్లో మనకు ఫస్ట్గా ఐడియా వచ్చేదైతే అడేనియమ్స్ అనమాట. సో వీటిల్ని డెజర్ట్ రోజ్ ప్లాంట్స్ అని కూడా అంటారు కదా. సో మనం ఇలాంటి ట్రే గార్డెన్ చేసుకోవాలి అన్నప్పుడు చిన్న చిన్నగా ఇలాంటి అడేనియం మొక్కలు ఉంటే మీరు ఈ ట్రే గార్డెన్ని చేసుకోవచ్చు. లేదా పెద్ద మొక్కలు ఉన్నా కూడా ఒక రెండు మూడు అలా నాటి చేయొచ్చు అనమాట. సో ఇక్కడైతే నేను తెప్పించినవి అంటే ఆన్లైన్లో తెప్పించిన అడేనియమ్స్ని ఇక్కడ నాటుతూ ఉన్నాను. సో చూసారు కదా, ఆకులంతా కూడా బాగా వచ్చి సెట్ అయ్యాయి ఈ మొక్కలంతా కూడా. సో అన్నీ సపరేట్ సపరేట్గా ఉంటే అక్కడక్కడ మనకు కేరింగ్ తీసుకోవటానికి ప్రాబ్లం అవుతుంది కదా. అవి కూడా చిన్నవి కాబట్టి సో ఎక్కడైనా ఎక్స్చేంజ్ చేసినప్పుడు అలా నీళ్లు ఎక్కువగా పడిపోయినా కూడా ఇబ్బంది అవుతుంది. సో ఇలా ఎక్కువగా మనకు చిన్న సైజ్గా ఉన్న మొక్కలు ఉంటే ఇలాంటి ట్రే గార్డెన్ చేసుకోవచ్చు. అప్పుడు మనకు కేరింగ్ ఈజీగా ఉంటుంది. అడేనియమ్స్కి ఎక్కువగా నీళ్లు అవసరం లేదు కాబట్టి ఒక దగ్గర అరేంజ్ చేసుకున్నట్లయితే ఇలాంటి ట్రే గార్డెన్లో కరెక్ట్గా మనం ఒకేసారి అన్నిటికీ కూడా నీళ్లు వేయొచ్చు. సో ఇక్కడైతే నేను హైట్ వైజ్గా ఈ అడేనియం మొక్కలనంతా కూడా మనకు ఎలా కావాలో అలా ఒక వేలో హైట్ వైజ్గా అవి ఉండే విధంగా ఎడారిలో ఎలా అయితే ఉంటుందో కొండల మీద కొంచెం పైన హెవీగా, సో ఆ విధంగా నాటుతూ ఉన్నాను. సో ఇక్కడైతే ఒక రాయి పెట్టి దాని మీద అడేనియం మొక్క పెట్టి మట్టిని కప్పేస్తూ ఉన్నాను. ఎందుకంటే ఇలా పెట్టడం వల్ల పెరుగుతూ పెరుగుతూ అది కొంచెం షేప్ అనేది తీసుకుంటుందన్నమాట. అంటే రాయి మీద పెరిగితే ఎలా అయితే వేర్లు వస్తాయో ఆ విధంగా. సో ఇప్పుడైతే అన్ని అరేంజ్ చేసుకుంటూ ఉన్నాను. ఇంకా పాటింగ్ మిక్స్ వచ్చేసరికి నార్మల్గా అన్ని మొక్కలకి నాటే విధంగా ఎర్ర మట్టి అంటే గార్డెన్ సాయిల్, అలాగే ఇసుక, కొంచెం వర్మి కంపోస్ట్, అంతే. ఈ మూడింటిని మిక్స్ చేసుకున్నాను. కొంచెమే కొంచెం ఫంగిసైడ్ పౌడర్ ఉంటే వేసుకోవచ్చు, లేదంటే మనం మొక్కలంతా కూడా బాగా సెట్ అయిన తర్వాత ఒక టూ వీక్స్ అలా అయిన తర్వాత మీకు మొక్క గురించి తెలుస్తుంది కదా, బాగా సెట్ అయిందా లేదా అనేది. సో అప్పుడు మనం ఫంగిసైడ్ కావాలంటే నీళ్ళలో మిక్స్ చేసుకుని స్ప్రే చేయొచ్చు. ఇంకా ఈ విధంగా అయితే మట్టిని ఫిల్ చేసుకున్నాను. అదైన తర్వాత ఈ విధంగా మీకు ఏ విధంగా మొక్కల అరేంజ్మెంట్స్ కావాలో ఆ విధంగా నాటుకోవచ్చు. ఒకటి అప్ అండ్ డౌన్ కూడా నాటుకోవచ్చు, అంటే ఒకటి చాలా పైకి నాటి కొంచెం కింద, సో ఆ విధంగా నాటుకోవచ్చు. ఇంకా అడేనియం మొక్కలంతా కూడా ఒక రౌండ్ షేప్లో పాట్ ఎడ్జెస్కి, అంటే ఆ పాట్ ఉంది కదా కొనాకి అన్నీ కూడా నాటిన తర్వాత సో మిడిల్లో అయితే ఈ విధంగా కొండలాగా ఉండి, సో అక్కడ విజిటింగ్కి వస్తే ఏ విధంగా ఉంటుందో, సో అంటే మనకు మిడిల్లో కొండ వచ్చి చుట్టూతా మొక్కలు అయితే ఉంటాయి కదా ఎడారి మొక్కలు, ఆ విధంగా. సో ఆ విధంగా అయితే ఇక్కడ క్రియేట్ చేశాను. సో అదైన తర్వాత ఇంకొక ఇంపార్టెంట్ క్రియేటివ్కి ఏంటంటే స్టోన్స్ అనేవి. సో ఈ పెబుల్స్ అనేవి మనం వాడొచ్చు. ఇక్కడ నల్లవి ఇంకొన్ని ఆన్లైన్లోనే తెప్పించాను. నెక్స్ట్ అప్కమింగ్ వీడియోస్లో ఎక్కడ తెప్పించాను, ఎంత కాస్ట్ పడింది అవన్నీ కూడా మీతో షేర్ చేస్తాను. సో ఇక్కడైతే మనకు ఇంట్లోనే ఇల్లు కట్టించేటప్పుడు ఎక్కడైనా కానీ ఎక్కువగా ఇసుక ఉంటుంది కదా, వాటిల్లో అయితే పెద్ద పెద్ద రాళ్ళు అయితే కనిపిస్తాయి. సో అలాంటి రాళ్ళు ఉంటే తెచ్చి పెట్టవచ్చు. సో ఇక్కడ మిడిల్లో నేను కొండలాగా పెట్టినదైతే ఇంట్లో ఉన్నవే. సో అంటే ఇలా ఇసుకలో దొరికినవి, చెరువుల్లో అలా వెళ్ళినప్పుడు మీరు ఎక్కడైనా వెళ్తారు కదా వెకేషన్స్కి అలా, సో అలాంటప్పుడు మీరు ఈ స్టోన్స్ అనేది కలెక్ట్ చేసుకోవచ్చు. సో మిడిల్లో అయితే అలాంటి ఎర్ర స్టోన్ని కొంచెం బరువుగా కొండలాగా కనిపించటానికి ఆ రాయిని పెట్టాను. సైడ్లో ఇంకొకటి పొడుగ్గా ఒక షేప్ ఉండటానికి, అంటే మొక్కల మిడిల్లో అక్కడక్కడ రాళ్ళు ఉంటాయి కదా కొండల్లాగా, సో ఆ విధంగా పెట్టాను. ఇంకా వైట్ స్టోన్స్, సో ఈ స్టోన్స్లో ఒక నాలుగైదు రకాలు తెప్పించాను కాబట్టి ఒక్కొక్కటి అరేంజ్ చేస్తూ ఉన్నాను. సో మీకు ఇష్టం వచ్చిన విధంగా వేలాగా క్రియేట్ చేయొచ్చు. లేదంటే మనకు ఇలా నాటిన తర్వాత ఒకే లుక్ కావాలంటే ఎర్ర స్టోన్స్ అనేవి ఉంటాయి, చిన్నగా మట్టిలాగానే గ్రాన్యువల్స్ అనేవి, సో కంకర రాళ్ళలాగా ఉంటాయి ఎర్రవి. సో అలాంటివన్నీ కూడా ఒకే వేలో వేసేస్తే ఎర్రగా కూడా డెజర్ట్ లాగా ఉంటుంది. ఇసుకని కూడా వాడవచ్చు. ఇంకా చిన్నవి గ్రాన్యువల్స్ అనేవి, సో ఇవి ఇవి కూడా వేసినట్లయితే వైట్గా స్టోన్ అనేది అంటే ట్రే గార్డెన్కి లుక్ అనేది వస్తుంది. ఎక్కడ మట్టి లేకుండా స్టోన్స్ అనేవి కవర్ చేస్తాయి. సో అప్పుడు ఒక డిఫరెంట్గా ఒక ఆర్ట్ పీస్ లాగా అయితే ఈ ట్రే గార్డెన్ ఉంటుంది. సో ఈ విధంగా మీకు ఇష్టం వచ్చిన విధంగా అక్వేరియం షాప్లో కూడా మీకు ఈ పెబల్స్ అనేవి దొరుకుతాయి కాబట్టి దొరికినట్లయితే వేయండి, లేదంటే ఆన్లైన్లో చెక్ చేసి మీరు తీసుకోవచ్చు. ఇంకా మీషో యాప్ ఇలాంటి వాటిల్లో అంతా కూడా దొరుకుతాయి. సో నాకెందుకో ఆ స్టోన్ హెవీగా అనిపించేసింది వేరే ఏమైనా పెట్టాలంటే. సో మనకి ఇష్టం వచ్చిన విధంగా మనకు సెట్ అయ్యేంత వరకు స్టోన్స్ అటు ఇటు పెట్టి చూస్తూ ఉన్నాను అనమాట. సో అదైన తర్వాత వైట్ స్టోన్ పెట్టాను, బాగా అనిపించలేదు. సో ఇలాగే చెక్ చేస్తూ చేస్తూ ఏది ఇష్టమైతే అది పెట్టి అరేంజ్ చేశాను.
ఇంకా ఇలా అంతా కంప్లీట్ అయిన తర్వాత ఇంకొకటి మిడిల్లో ఒక గెస్ట్ హౌస్ లాగా, లేదంటే విజిట్ వచ్చినప్పుడు ఏదైనా కానీ మిడిల్లో ఏదో ఒక ఇల్లు లాంటిది ఏదైనా కానీ, రెసార్ట్ లాంటిది, లేదా ఫోటో షూట్స్ కానీ ఏదో ఒకటి హౌస్ లాగా ఉంటుంది కదా. సో ఆ విధంగా విజిటర్ హౌస్ లాగా ఒకటి పెట్టాను అనమాట. జస్ట్ ఒక రౌండ్ హోమ్ లాంటిది. సో అదైన తర్వాత పెట్టి చూస్తే లుక్ అనేది రాలేదు. సో అందుకనే ఇంకొక చపాతీ స్టోన్ అంటారు, సో ఆ స్టోన్ అయితే రౌండ్ షేప్లో ఉన్నది పెట్టాను. సో ఆ స్టోన్ మీద హౌస్ ఉన్న విధంగా జస్ట్ ఊరికే డెజర్ట్లో వస్తే ఒక లుక్ లాగా ఫోటోషూట్స్కి అలా విజిటింగ్ ట్రే గార్డెన్ లాగా డెజర్ట్ ట్రే గార్డెన్ చేశాను. సో మీకు ఇష్టం వచ్చిన విధంగా ఇంకా క్రియేటివ్గా ఏమైనా టాయ్స్, బొమ్మలు అలాంటివి ఉంటే పెట్టొచ్చు. సో అదైన తర్వాత ఒక టూ త్రీ వీక్స్ అయిన తర్వాత మంచిగా సెట్ అయిన తర్వాత చూడండి మొక్క అనేది ఎంత హెల్తీగా పెరిగిందో. సో అన్నీ కూడా ఆకులు అనేవి ఇంకా హెవీగా వచ్చాయి, అంటే అర్థం మంచిగా సెట్ అయిందనమాట. సో ఈ విధంగా చిన్నగా ఉన్నప్పుడు మొక్కలు ఇలా ట్రే గార్డెన్లో వాడినా కూడా మంచిగా సెట్ అవుతాయి అన్నమాట. సో చూసారు కదా. ఇంకా ఎరువుల విషయానికి అంటే ప్యాడ్ ఎరువు, వర్మి కంపోస్ట్ ఇలాంటివి మనం వాటర్లో మిక్స్ చేసుకుని కూడా స్ప్రే చేయొచ్చు లిక్విడ్ లాగా, లేదంటే ఎప్సమ్ సాల్ట్ అలాంటివి చిన్నగా స్ప్రింకల్ చేయొచ్చు సైడ్లో, లేదా మట్టిలో కూడా స్ప్రే చేయొచ్చు, లేదా వాటర్లో స్ప్రే చేయొచ్చు. ఇంకా ఎరువులు అంటే ప్యాడ్ ఎరువు, వర్మి కాంపోస్ట్ సైడ్లో కొంచెంగా ఇవ్వండి, మొక్క అనేది బాగా ఎదుగుతుంది. చూసారు కదా డెజర్ట్ ట్రే గార్డెన్ అడేనియమ్స్తో ఏ విధంగా క్రియేటివ్గా చేయొచ్చు అనేది. సో ఈ విధంగా మీ ఇంట్లో అడేనియమ్స్ ఉంటే డెఫినెట్గా ఒకసారి ట్రై చేయండి. I hope ఈరోజు ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటూ ఉన్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. And don't forget to subscribe my channel. Thank you for watching. Happy gardening.